హాయ్ అండి, welcome back. చాలా రోజులు అవుతుంది కదా మొక్కల్ని indoorలో పెట్టిన తర్వాత చూపించలేదు. సో ఈరోజు అయితే వాటర్ పోస్తున్నామండి. అంటే ఎవ్రీ వన్ వీక్ ఒకసారి, మరీ ఒక టెన్ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఆ టెన్ డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా వాటర్ పోస్తాము. ఎందుకంటే డ్రై అయిపోతూ ఉంది ఎక్కువగా. అండ్ ఇక్కడ మల్లె మొక్కలు పెట్టాము. అండ్ అలాగే గోరింటాకు, కరివేపాకు, ఇంకా మందార, అలాగే ఒక జామకాయ మొక్క కూడా పెట్టాము. జామకాయ మొక్కలు ఏంటంటే పిందెలు లాస్ట్ టైం నేను సమ్మర్లో, అంటే సమ్మర్ ఎండ్ అయ్యేలో ఆ టైంలో చూపించాను కదా, పిందెలు బాగా వచ్చాయి. కానీ అవన్నీ రాలిపోతున్నాయి అన్నమాట. సో అవి రాలిపోతున్నాయని మేము ఏం చేసామంటే అన్ని పిందెలన్నీ తీసేసి ఒక రెండే ఉంచాము. ఆ రెండు మంచిగా కొంచెం పెరుగుతూ ఉన్నాయి. సైజ్ అయితే పెరిగిందండి లాస్ట్ టైంకి ఇప్పటికీ. చూడాలి ఎన్ని రోజుల తర్వాత జామకాయ, ఆ రెండు జామకాయలు వస్తాయో చూడాలి. అండ్ అలాగే మేము తోటకూర అండ్ ఇంకొకటి బచ్చలాకు అవి కూడా మేము లోపల పెట్టేసుకున్నాము. వింటర్ టైంలో కొంచెం పప్పులోకి అలా ఆకుకూరలు యూజ్ అవుతాయి అనేసి ఈ రెండు పెట్టాము. వీటితో పాటు ఇంకొక ఆకుకూర కూడా పెట్టాం, కానీ అది నేమ్ గుర్తుకు రావట్లేదండి. అది నేను ఈ వీడియోలో కూడా మర్చిపోయాను.